So hi guys, Harihara Veeramallu Movie VS Pushpa two ఈ రెండు సినిమాని అయితే కంపారిజన్ అయితే చేద్దాం. డే వన్ నుంచి ఇంకా డే సిక్స్ వరకు ఏ సినిమా ఎక్కువ కలెక్ట్ చేసింది, సో ఎంతమంది ట్రోల్ చేసినా అసలుకి కంపారిజన్ అయితే చేయాలి. ఒక టైర్ వన్ హీరోని ఒక టైర్ వన్ హీరోతో కంపారిజన్ చేద్దాం. ఒక టైర్ వన్ హీరో సినిమాని టైర్ టూ హీరోతో అసలుకి కంపారిజన్ అయితే చేయరు కాబట్టి నేనైతే చేస్తున్నా. సో ఇక్కడ ఏ సినిమా ఎక్కువ కలెక్ట్ చేసిందో మీకు బాగా తెలుసు, అయినా సరే కంపారిజన్ అయితే చేద్దాం. అలానే మన కింగ్డమ్ మూవీ బుకింగ్స్ చూస్తుంటే మెంటల్ మాస్ అరాచకం, అసలుకి గూస్ బంప్స్ అయితే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకు గూస్ బంప్ వస్తున్నాయి అంటే మన విజయ్ దేవరకొండ అన్నకి ఎన్ని ఫ్లాప్స్ వచ్చినా సరే ఆ కన్సిస్టెన్సీ, ఆ చూపించిన నెక్స్ట్ లెవెల్ బై అసలుకి మెంటల్ మాస్ అదైతే. So hats off for Vijay Deverakonda, ఆ లెవెల్లో క్రేజ్ మెయింటైన్ చేయాలంటే. So Pushpa two Harihara Veeramallu cinema day one Pushpa two రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్, అది హరిహర వీరమల్లు సినిమా ఎనభై కోట్ల గ్రాస్. అలానే మన పుష్ప టూ డే టూ అంటే డే వన్ డే టూ కలిపి four hundred and twenty nine కోట్ల గ్రాస్. అదే మన హరిహర వీరమల్లు సినిమా వచ్చేసరికి తొంభై కోట్ల గ్రాస్ అయితే దాటింది అని చెప్పుకోవచ్చు. అదే పుష్ప టూ ఫస్ట్ వీక్ అంటే సిక్స్ డేస్కు వెయ్యి కోట్లు కలెక్ట్ చేసాం. ప్రొడ్యూసర్ లెక్కలో ట్రేడ్ లెక్కలో అర్థం చేసుకోండి ఏ లెవెల్లో ర్యాంపేజ్ క్రియేట్ చేసిందో మన పుష్ప టూ. ఆ బ్రాండ్ కావచ్చు నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అదే హరిహర వీరమల్లు సిక్స్ డేస్ గాను వంద కోట్ల గ్రాస్ పైన, అంటే different between Harihara Veera cinema and Pushpa two is nine hundred crores, ఇంకా డిఫరెంటే వస్తున్నాయి అది. సో మీకు ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది. సో అది so Kingdom movie advance bookings వచ్చేసరికి పదిహేను కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. టైర్ హీరోస్ ప్రకారంగా విజయ్ దేవరకొండ అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెడతాడని అనిపిస్తుంది. హిట్ టాక్ వస్తే ఆ లెవెల్ అయితే కలెక్షన్ వచ్చే అవకాశం ఉంది. ఈసారి అయితే వెళ్ళి టాప్ లైన్ కూర్చోవాలని అనుకుంటున్నాడంట విజయ్ దేవరకొండ అన్న. ఇది నేను అంటలే, మన విజయ్ దేవరకొండ అన్నాడు. సో ఇక్కడ హరిహర వీరమల్లు విఎస్ పుష్ప టూ అలానే కింగ్డమ్ బుకింగ్స్ గురించి మీరేమనుకుంటున్నారు అనేది జెన్యున్ గా అయితే కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చుంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ మరి.